హాయ్ ఫ్రెండ్స్, Suneetha Kitchen and Garden స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు అయితే నేను మీకు ఎంతో టేస్టీగా రుచిగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి సింపుల్గా ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చెప్తానండి. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువ అండి. ఇది చాలా రుచిగా ఉంటుంది ఫ్రెండ్స్. రైస్లోకి బాగుంటుంది, ఇడ్లీలోకి బాగుంటుంది, దోశల్లోకి కూడా చాలా కమ్మగా ఉంటుందండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. బీరకాయ ఎలాగా కర్రీ చేసుకుంటాం, తొక్కలు ఉంటాయి కనుక తొక్కల్ని ఇలా ప్రిపేర్ చేసుకుని తింటే పీచు పదార్థం ఎక్కువ ఉంటుంది కనుక చాలా మంచిదండి. ఇప్పుడైతే మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుందాం ఫ్రెండ్స్. పొయ్యి మీద మూకుడు పెట్టుకుని అందులో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసి, వెల్లుల్లిపాయలు అన్నీ వేసి మనం వేపేసి తీసి పక్కన పెట్టుకోవాలండి.
వేపుకోవాలి.
కొద్దిగా వేగనిద్దాం ఫ్రెండ్స్, మాడకూడదు. ఇప్పుడైతే ముందుగా శుభ్రం చేసి పెట్టుకున్న బీరకాయ తొక్కు ముక్కలను కూడా అందులో వేసుకోవాలండి.
మగ్గిన తర్వాత అప్పుడు మనం చింతపండు కూడా వేద్దాం.
తర్వాత అదే పాన్లో టమాటాలు, చింతపండు కూడా వేసి బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు అన్నీ మిక్సీ జార్లో వేసుకుని ఒకదాని తర్వాత ఒకటి మిక్సీ పట్టేసుకోవాలి ఫ్రెండ్స్. చూసారు, ఇలా మగ్గనిచ్చి టమాటా పేస్ట్ కూడా వేసేయాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీగా రుచిగా ఉండే బీరకాయ తొక్కు పచ్చడి రెడీ అండి. మీరు కూడా మీ ఇంట్లో ప్రిపేర్ చేసుకుని తిని ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.